యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వేములకొండ గ్రామంలో మెగా హెల్త్ క్యాంపును డాక్టర్ వేణు మాధవి సమక్షంలో ఏర్పాటు చేశారు. మీడియా ద్వారా డాక్టర్ శోభ మాట్లాడుతూ చుట్టుపక్కల గ్రామాల వారికి అందుబాటులో ఉండే విధంగా ఆరూరు గ్రామంలో మెగా హెల్త్ సెంటర్ ప్రోగ్రాంలో నిర్వహించామని, ముఖ్యంగా గర్భిణీలకు, బాలింతలకు, గైనకాలజిస్టులకు సంబంధించిన చెకప్ కోసం ప్రత్యేకంగా మెగా క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దాదాపు మూడు వందల మంది వరకు హాజరై చెకప్ చేయించుకున్నారని, ప్రత్యేకంగా స్త్రీలకు గర్భకోశకు సంబంధించిన చెకప్, పిల్లలకు ప్రత్యేక వైద్య సౌకర్యం కల్పించామని, టెస్టులు కూడా చేయించామని, మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, B P, sugar, general checkup special వైద్యుల చేత మెగా క్యాంపులు ఏర్పాటు చేశామని తెలిపారు. మెగా క్యాంపుకు హాజరైన వారికి అన్నప్రసాదం స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తుమ్మల నరసయ్య సేవా సమితి అధ్యక్షులు మాజీ మత్స్యగిరి గుట్ట డైరెక్టర్ కసరబోయిన లింగయ్య యాదవ్ ఏర్పాటు చేసి స్వయంగా ఏర్పాట్లు చూసుకున్నారని ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వైద్య సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మ రెండు రెండు పట్టుకుంటే ఎట్లా పట్టుకుంటారమ్మా? అవును, పడిపోతుంది కదా. ఒకళ్ళు ఒక మనిషి ఒక ఆకు పట్టుకుంటారు. కొన్ని వాటర్ వేయాలా? వాటర్ వేవా?
నేను తీస్తాను, నిలబడితే ఒకసారి ఇక్కడికి నాకు.
అమ్మ మీరు వెనకొచ్చి నించుని అడిగితే ఎట్లా ఇస్తారమ్మా? ఎదరికి రండి. అందరు పెడుతున్నారు
ఆ, తీసుకున్న వాళ్ళ దూరం పోండి. అమ్మా.